క్రైస్తవ సమాజంలో మరి అపోస్తలులను అసలు గుర్తే పట్టకుండా అవసరమే లేదని ప్రపంచవ్యాప్త సేవ అని చెప్పేసి చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా. మరి అలాంటప్పుడు ఈ పాయింట్ని ఎలా ముందుకు తీసుకెళ్ళేది?
లేదు, అరణ్యములో యోహాను కేక పెట్టాడు. పట్టణములో యెరూషలేము దేవాలయం ఉన్నది, అనేక స్థలాల్లో సమాజ మందిరాలు ఉన్నాయి. అన్నీ దాటుకొని అరణ్యములో యోహాను కేక పెట్టాడు.
అవును.
అలాగా దేవుని చేత ఏర్పాటు చేయబడ్డ వాళ్ళు ఈ యెరూషలేము దేవాలయాన్ని వదిలేసి సమాజ మందిరాలు దాటేసి అడవిలో ఉన్న యోహాను దగ్గరికి తండోపతండాలకి జనాలు వచ్చారు.
అవును.
గనక ఎంత చిన్న సేవకుడైనా తనకు తెలిసిన సత్యాన్ని తానున్న స్థానంలోని ధైర్యంగా ప్రకటించారు. మరి యోహాను 6:37లో రెండు ప్రిన్సిపల్స్ ఉన్నాయి. తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ నా దగ్గరికి వస్తారు.
ఓకే.
అది పాయింట్ నెంబర్ 1. దేవుడే వాళ్ళని ఆకర్షించి తీసుకొస్తారు. వన్స్ they come, వాళ్ళు వచ్చిన తర్వాత నేను వాళ్ళని ఎంత మాత్రము త్రోసివేయను.
ఓకే.
యేసు ప్రభు వారు చెప్పిన మాట. నేను అదే సూత్రం ప్రకారం ఈ 46 సంవత్సరాలు సేవ చేశాను. దేవుడు ఆకర్షించిన వాళ్ళు నా దగ్గరకు వస్తారు. నా ముందు ఇద్దరు కూర్చున్న అదే అభిషేకంతో అదే 3 గంటల ప్రసంగం చేశారు. ముగ్గురు నలుగురు కూర్చున్న అదే 3 గంటల ప్రసంగం చేశారు. అది మెల్లమెల్లగా 20 అయినారు, 25, 40 మంది, 100, 200 మంది, 500 మంది, 1000 మంది, వేల మంది, ఎంతమంది అయినా నేను అదే అభిషేకం, అదే ప్రత్యక్షత, అదే కాన్ఫిడెన్స్. అడవి నా చుట్టూ చెట్లున్నాయి, కేక పెడతానే ఉన్నా, జనాన్ని దేవుడే తీసుకొచ్చాడు. వచ్చినప్పుడు నేను వెళ్ళిపోమన్నాను. ఎవడైనా వెళ్ళిపోతానంటే మంచిది బాబు, నీకు ఎక్కడ ఆశీర్వాదం ఉంటే అక్కడికి వెళ్ళమంటాను, అంతే. పంచాయతీ లేనే లేదు అసలు, ఎలాంటి గొడవ లేదు. అయ్యా నీ దగ్గర ఆశీర్వాదం ఉందని వచ్చారు, చేర్చుకున్నా. నాకు నీ సంగతి నచ్చలేదంటే మంచిది బాబు, నీకు ఎక్కడ నచ్చితే అక్కడికి వెళ్ళమంటే. చెరువు ఉన్న చోటే ఉంటుంది, అవసరమైన వాడు చెరువు దగ్గరకు వస్తాడు నీళ్ళ కోసం. నాకు ఈ చెరువు నచ్చలేదంటే ఆడు వెళ్ళిపోతాడు, చెరువు ఏం బాధపడదు. అలాగా అభిషిక్త దైవజనుడు రక్షకుడైన అంతే. ఆ మెచ్యూరిటీకి ప్రతి సేవకుడు రావాలి.
ఓకే.